ప్రభునంద దేవుని ప్రియులారా మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయను ఈ దిన వాక్య పచనము న్యాయాధిపతుల గ్రంథము ఆ దినమున దెబోరాయు అభినోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడిరి ఇస్రాయేలీలలో యుద్ధశాలలో ధైర్యం కనపరిచిరి ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి యహోవాను స్థుతించుడి రాజులారా వినుడి అధిపతులారా ఆలకించుడి యహోవాకు గానము చేసేదను ఇస్రాయల దేవుడైన యహోవాను కీర్తించేదను యహోవా నీవు షేయిరు నుండి బయలుదేరినప్పుడు యదోమ పొలము నుండి బయలుదేరినప్పుడు భూమి వణికెను ఆకాశము నీళ్లను కురిపించెను మేఘములను వర్షించెను యహోవా సన్నిధిని కొండలలో నుండి ప్రవాహములు వచ్చెను ఇస్రాయల దేవుడైన యహోవా సన్నిధిని సీనాయిలో నుండి ప్రవాహములు వచ్చెను అనాథకుమారుడైన శంగురు దినములలో యాయేలు దినములలో రాజమార్గంలో ఎడారులాయెను ప్రయాణస్తులు చుట్టూ త్రోవలలోనే నడిచిరి ఇస్రాయలీలు అధిపతులు లేకపోయిరి దెబోరా అను నేను రాకమునుపు ఇస్రాయేల్లో నేను తల్లిగా నుండక మునుపు వారు లేకపోయిరి ఇస్రాయలీలో క్రొత్త దేవతలను కోరుకొనగా యుద్ధము ద్వారముల యుద్ధకు వచ్చాను ఇస్రాయేలీలలో నలభై వేల మందికి ఒక కేడమే గాని ఈటయే కానీ కనబడలేదు జనులలో ఇస్రాయేలీల అధిపతులు సంతోషముగా సిద్ధపడిరి వారి అందు నాకు ప్రేమ కలదు యహోవాను స్థుతించుడి నెక్కు వారలారా తివాసుల మీద కూర్చుండు వారులారా త్రోవలో నడుచువారులారా ఈ సంగతి ప్రకటించుడి విలుకండ్ర ధ్వనికి దూరముగా నుండు వారు నీళ్లు చూదు చేదుకొని స్థలములలో నుండు వారు ఎహోవా నీతి క్రియలను ప్రకటించేదరు ఇస్రాయలీల గ్రామములలో ఆయన జరిగించు నీ నీతి క్రియలను వారు ప్రకటించేదరు వినుటకై యహోవా జనులు ద్వారములలో కూడుదురు దెబోరా మేలుకొనుము మేలుకునుము దెబోరా మేలుకొనుము మేలుకును బారాకు కీర్తన పాడము అభినోయము కుమారుడ లెమ్ము చిరపట్టిన వారినే చిరపట్టుము ప్రజల వీరులలో శేషించిన వారును కూడి వచ్చిరి శూరులలో యహోవార్ నాకు సహాయము చేయవచ్చెను అమాలేకీయులలో కాపురమున్న ఎఫ్రాయిమీయులను నీ తరువాత నీ జనులలో బెన్యామీనీయులను మాకీరు నుండి న్యాయాధిపతులను జబులు నీయుల నుండి నాయక దండము వహించువారును వచ్చిరి ఇస్సాఖారీయులైన అధిపతులు దెబోరాతో కలిసి వచ్చిరి ఇస్సాఖారీయులను బారాకును అతివేగమున లోయలోనికి చొరబడిరి రూబేణీయుల కాలువల యుద్ధ జనులకు గొప్ప హృదయాలోచన కలిగిన మందల ఈలలను వినుటకు నీ దొడ్ల మధ్యనో వేల నివసించితివి రూబేనీల కాలువల యొద్ద జనులకు గొప్ప యోచనలు కలిగెను గిలాదు యోర్దాను అద్దరిని నిలిచెను దానిలు ఓడల దగ్గర ఏల నిలిచిరి ఆషేరీలు సముద్ర తీరమున తమ అఖాతముల యుద్ధ ఏల నిలిచిరి జబుల నీళ్లు మరణ లేక ప్రాణము తృణీకరించుకొనిన జనము నఫ్తాలీయులు భూమి మెట్టల మీద ప్రాణము తృణీకరించిరి రాజులు వచ్చి యుద్ధము చేసిరి మెగిద్దో కాలువల యుద్ధనున్న తానాకులో కనాను రాజులు యుద్ధము చేసిరి వెండి లాభము వారు తీసుకొనలేదు నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేసెను నక్షత్రములు తమ మార్గములలో నుండి సిసేరాతో యుద్ధము చేసెను కీషోను వాగు వెంబడి పురాతనపు వాగైన కీషోను వెంబడి వారు కొట్టుకొని పోయిరి నా ప్రాణమా నీవు బలము పూని సాగుము గుర్రముల డెక్కలు శూరులను త్రొక్కెను గుర్రములు ఎగసి ఎగసి శూరులను త్రొక్కెను యహోవా దూత ఇట్లనో మేరోజును శపించుడి దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి ఎహోవా సహాయమునకు వారు రాలేదు బలిష్ఠులతో కూడి యహోవా సహాయమునకు వారు రాలేదు కయ్యనీయుడైన హేబేరు భార్య యాయేలు స్త్రీలలో దీవెన నొందును గుడారములలో నుండు స్త్రీలలో ఆమె దీవెన నొందును అతడు దాహమడిగెను ఆమె పాలు తెచ్చి ఇచ్చెను సర్దారులకు తగిన పాత్రతో మేగడ తెచ్చి ఇచ్చెను ఆమె మేకును చేత పట్టుకొనెను పనివాని సుత్తేను కుడి చేత పట్టుకొని సిసేరాను కొట్టెను వాని తలను ఆమె పగులగొట్టెను ఆమె అతని తలను సుత్తతో కొట్టగా అది పగిలెను అతడు ఆమె కాళ్ల యొద్ద కృంగిపడి పరుండెను ఆమె కాళ్ల యొద్ద కృంగిపడెను అతడు ఎక్కడ కృంగెనో అక్కడనే పడిచచ్చెను సిసేరా తల్లి కిటికీలో నుండి చూచెను అల్లిక కిటికీలో నుండి చూచి కేకలు వేసెను రాక అతని రథము తడవు చేయనేలా అతని రథముల చక్రములు ఆలస్యము చేయనేలా ఆమె యొద్దనున్న వివేకముగల రాజకుమార్తెలు ఈలాగుననే ఉత్తరమిచ్చిరి ఆమె తనకు తాను మరలా ఇట్లనుకొని చుండెను వారికి దొరికెను కదా దోపుడు సొమ్ము పంచుకొనుచున్నారు కదా యోధులందరూ తలా యొక్క స్త్రీని తీసుకుందురు ఇద్దరేసి స్త్రీలు వారికి దొరుకుదురు సిసేరాకు రంగు వేయబడిన వస్త్రం ఒకటి దోపుడు సొమ్ముగా దొరుకును రంగు వేయబడిన విచిత్ర వస్త్రమొకటి ఒకటి దోపుడుగా దొరుకును రెండు వైపుల రంగు వేయబడిన విచిత్రమైన వస్త్రము దోచుకునిన వారి మెడలకు తగిన వస్త్రము ఒకటి దొరుకును యహోవా నీ శత్రువులందరూ ఆలాగురునే నశించెదరు ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుంధరు అని పాడిరి తరువాత దేశము నలవది సంవత్సరములో నిమ్మళముగా నుండెను ఇంతటితో భాగము సమాప్తము